లెవెన్ రెడ్డి ఆ తాడేపల్లి బోసడీగా అన్నారు. అయినా సరే జగన్ గారు ఎక్కడ కూడా మీ గురించి ఒక్క మాట మాట్లాడాల. ఈరోజు జగన్ గారు ఓడిపోయినా సరే, జస్ట్ పదకొండు సీట్లు వచ్చినా సరే, అసలు జగన్ గారి పర్యటన చూస్తుంటే మీరు అందరూ అనుకున్నారు ఒక మాట, ఎక్స్ సీఎం అన్నారు. జగన్ గారి పర్యటన చూసినాక జగన్ గారు ఎక్స్ సీఎం కాదు, ఈ దేశానికి ప్రధానమంత్రి లెవెల్లో జగన్ గారి పర్యటన ఉంది ఈరోజు. ఎవరైనా గమనించండి, జగన్ గారి వెనక జగన్ గారి మీద నమ్మకంతో, జగన్ గారి మీద ప్రేమతోటి, జగన్ గారి పార్టీలో ఉన్న సిద్ధాంతాలు కట్టుబడి కొన్ని వేల మంది కార్యకర్తల నాయకులు ఈరోజు జగన్ గారి వెనక రావడం జరిగింది. నేను ఆ ర్యాలీ చూసినాక, జగన్ గారి పర్యటన చూసినాక, అడుగడుగున జగన్ గారి ఘనస్వాగతం పలుకుతుంటే నేను ఆశ్చర్యపోయా. అసలు ఓడిపోయాడు, డిపాజిట్లు రాలేదు, మళ్ళీ సార్ సీఎం అవుతాడో లేదో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియదు, మరి మరి ముఖ్యంగా కూటమి పార్టీకి కూడా తెలియదు. అలాంటి వ్యక్తి ఇంట్లోంచి బయటకు వస్తుంటే కొన్ని వేల మంది ఈరోజు జగన్ గారి ఘనస్వాగతం పలకడం ఏందని చెప్పి నేను ఆశ్చర్యపోయా. నిజంగా మోడీ గారు వచ్చినప్పుడు కూడా మన రాష్ట్రానికి ఇంత ఘనస్వాగతం పలకల. మోడీ గారు మన రాష్ట్రానికి వస్తే ఇంత ఘన స్వాగతం కూటమి పార్టీ నాయకులు ఏ ఒక్కరు కూడా పలకల. కర్నూలు అయినా ఎక్కడికి వచ్చినా సరే, తిరుపతి వచ్చినప్పుడైనా సరే, జేసీ బీజేపీ పెద్దలు అమిత్ షా గారు వచ్చినప్పుడు కూడా మన రాష్ట్రానికి ఇంత ఘన స్వాగతం ఎక్కడ లేదండి. ఎక్స్ సీఎం వైఎస్ జగన్ గారికి మన రాష్ట్రంలో అది సాధ్యమైపోయింది. మీరు అందరూ చూసుకోండి, అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర డిప్యూటీ సీఎం ఏ జిల్లా వచ్చినా సరే ఇంతమంది వేల మంది కార్యకర్తలు నాయకులు పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ ఘన స్వాగతం పలకట్ల. చంద్రబాబు గారి పర్యటన చూడండి, ఈ టూ ఇయర్స్లో ఎక్కడైనా సరే పింఛన్లు పంచడానికి వెళ్ళినా, లేదంటే రైతులకు సంబంధించిన కార్యక్రమం పెట్టినా కూడా వేల మంది కార్యకర్తలు నాయకులు రావట్లా. మరి ముఖ్యంగా రాష్ట్ర డిప్యూ రాష్ట్రంలో నుండి రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి కూడా ఇన్ని వేల మంది కార్యకర్తలు నాయకులు రావట్లా. దీన్ని బట్టి ఏంటంటే రెండు సంవత్సరాల్లో, జస్ట్ రెండు సంవత్సరాల్లో మన రాష్ట్రంలో నుండి కూటమి పార్టీ పూర్తి స్థాయిలో ప్రజలందరిలో పతనం అయిపోయింది. సో ఈ గ్రాఫ్ చూసి కూటమి పార్టీ పెద్దలు తట్టుకోలేక ఇప్పుడు జగన్ గారి పర్యటన అడ్డుకోవడానికి, జగన్ గారి ర్యాలీకి ఎవరు కూడా రానికుండా వచ్చిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఎవరైతే జగన్ గారి మీద నమ్మకంతో ప్రేమతోటికి ర్యాలీకి వచ్చారో వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు వాళ్ళ నియోజకవర్గంలో. తప్పే ఉందండి. ఈరోజు మా ఇంట్లో పెళ్ళి, మా ఊర్లో అందరం పిలుస్తాను, వస్తారు కదా. నా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరినీ కుల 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 కులం తేలి చూపించి వాళ్ళని బహిష్కరణ చేస్తారా? ఒక పాయింట్ ఆలోచించుకోండి. జగన్ గారు వస్తున్నట్టు చుట్టుపక్కల జిల్లాల నుంచి వచ్చారు, ఇలా పక్క రాష్ట్రం నుంచి ఏం రాలా, వేరే జిల్లాల నుంచి రాలా, ఆ గుంటూరు జిల్లా సంబంధించిన వాళ్ళు వచ్చారు ఈరోజు. ఒక్క మాట చెప్పాలంటే గుంటూరు జిల్లాలో పేరుకు మాత్రమే కూటమి పార్టీ గెలిచింది, కానీ ఇప్పుడు కూడా ఇదే గుంటూరు జిల్లాలో ఎగురుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ జెండా ఒక గంటలోనే జగన్ గారు ఎంట్రీ ఇస్తే గుంటూరులో రాజకీయం మొత్తం ఒక్కసారిగా వేడెక్కిపోయింది. ఎవరు అడ్డుకున్నారు ఈరోజు? ఆ రోజు కూటమి పార్టీ నాయకులు జగన్ గారు వస్తున్నాడంటే పారిపోయారు. ఈరోజు అంబటి రాంబాబు గారి మీద దగ్గర ఎలాంటి పవర్ లేదని చెప్పి నేరుగా వందల మంది వాళ్ళ ఇంటి మీదకి వచ్చి గోండాలు తాగి వాళ్ళు మొత్తం తగలబెట్టారు. ఈరోజు జగన్ గారు పర్యటన వస్తుంటే ఎక్కడున్నారు కూటమి పార్టీ పెద్దలు?
వైసీపీ ఫ్యాన్స్ మొత్తం ఒకటే మాట అన్నారు, గల్లా మాధవి గారు మేము గుంటూరులో ఉన్నాం, జగన్ గారు ర్యాలీలో పాల్గొన్నాం, ఇది మా తడాకా, ఇది మా సత్తా, ఎలా ఆపుతావు ఆపుకో, నువ్వెన్నైనా చేసుకో, ఏమైనా చేసుకో, మేము గుంటూరులో ఉంటాం, జగన్ గారి ర్యాలీని దగ్గరుండి ఘన స్వాగతం పలుకుతుందని చెప్పి కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు ఈరోజు గల్లా మాధవి గారికి సవాలు విసిరారు. కనీసం మాధవి గారు మీరు ఒక మహిళ, ఎంతో గౌరవంగా ఉండాలి. చాలామంది మహిళలకి ఎంతోమంది గౌరవం ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంటే మీరు ఎమ్మెల్యే హోదాను మర్చిపోయి మీ స్థాయిని కూడా పక్కన పెట్టుకుని ఈరోజు కేవలం రాజకీయాల కోసం, కూటమి పార్టీ పెద్దల కోసం వాళ్ళ దగ్గర నువ్వు గుర్తింపు పొందడానికి ఈరోజు కావాలని చెప్పి అంబటి రాంబాబు గారు ఇంటి మీదకి వచ్చావు. కానీ లేదంటే నీకు రావాలని కూడా ఇష్టం లేదు. కానీ పైన పెద్దలు నిన్ను పంపిపెట్టి నువ్వు వచ్చారు. కనీసం నువ్వు వచ్చినప్పుడే సరే ఒకసారి ఆలోచించుకున్నావా, అరే ఈరోజు మనం ఒక వ్యక్తి ఇల్లు తగ తగలబెడుతున్నాం, కాపు నాయకుడిది, ఈరోజు అధికారం ఉంది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నాం, రేపు పొద్దున అదే కాపు నాయకుడు రాష్ట్రంలో జగన్ గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మన ఇల్లు తగలబెడితే మనకు దిక్కెవడని చెప్పి నువ్వు ఆలోచించావా? ఒక్కసారి కూడా ఆలోచించరా. పైన పెద్దల కాడ నీకు మంచి పేరు రావాలి, నీకు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి, నీకు మంచి గ్రాఫ్ రావాలి, రాష్ట్రంలో నీకు మంచి గుర్తింపు రావడానికి నువ్వు అంబటి రాంబాబు గారి ఇంటి మీదకి వెళ్ళిపోయావు. వాస్తవం చెప్పాలంటే గల్లా మాధవి గారు ఒక్కసారి కూడా నేను ఫోటో చూడాల, ఒక్కసారి కూడా గల్లా మాధవి గారు ఫోటో చూడలేదు. ఆమె కనీసం టూ ఇయర్స్లో ఎక్కడైనా సరే ఒక ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్ కూడా నేను చూడాల. అంబటి రాంబాబు గారు ఇల్లు తగలబెట్టినాక ఈ గల్లా మాధవి గారు ఫేమస్ అయింది. అంబటి రాంబాబు గారు ఇల్లు తగలబెట్టినాక ఈ గల్లా మాధవి బయటకు వచ్చి నేనే తగలబెట్టించాను, నా వాళ్ళే, మేమే తగలబెట్టాం, కావాలని చెప్పి దాడి చేసామని చెప్పి గల్లా మాధవి గారు ఒప్పుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ కూటమి పార్టీ నాయకులు నేను చెబుతున్నా, ఎవడో పంపించే ముందుకి, ఎవడో పెట్టిస్తున్న బిర్యానీకి, ఎవడో కొట్టిస్తున్న బండి పెట్రోల్కి కక్కుర్తిపడి నీచమైన బతుకు బడి కన్నా, కక్కుర్తిపడి నీచమైన బతుకు బతికే కన్నా కష్టపడి చెమటోడ్చి రూపాయి రూపాయి కూడబెట్టుకొని నీ ఫ్యామిలీని చాక్కో. ఎందుకంటే ఈ అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. రేపు పొద్దున జగన్ గారు గెలిచిన వెంటనే ఈరోజు అంబటి రాంబాబు గారి ఇంటి మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరూ మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి తట్టా బుట్ట సర్దుకొని తెలంగాణ స్టేట్ వెళ్ళిపోతారు. తెలంగాణ స్టేట్ వెళ్ళిపోయినా సరే మిమ్మల్ని పరిగెత్తుకుంటారు, రప్పిస్తారు జగన్ గారు. దీంట్లో నో మోర్ డౌట్. ఒకవేళ తెలంగాణ కాకపోయినా వేరే దేశంలో పోయినా సరే మీ అందరిని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మీ మీద పోలీసు అధికారులు వెంటాడుతూ వెంటాడుతూ కేసులు పెట్టించి ఆంధ్ర రాష్ట్రానికి రప్పిస్తారు. మీరు అనుకోవచ్చు అధికారం ఉంది, ఎంత దూరం అయినా పోవచ్చు, వీసాలు ఉన్నాయి, పాస్పోర్ట్లు ఉన్నాయి, ఎయిర్పోర్ట్లు మాకు అంతా తెలుసున్నారు, పారిపోవచ్చు అని చెప్పి మీరు అందరూ అనుకోవచ్చు. మీరు ఎంత దూరం అయినా సరే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు మన రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో రెచ్చిపోయారు కదా, మీ గల్లా పట్టుకొని నడి రోడ్డు మీదకి జగన్ గారు ఈడ్చుకొచ్చే రోజు టైం దగ్గర పడింది. దయచేసి ఎక్కడైనా సరే ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఒక క్రమశిక్షణగా, ఒక పద్ధతిగా మన రాష్ట్రంలో బతకాలని చెప్పి ఈ కూటమి పార్టీ పెద్దలకి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.